Audio Jungle.
Set కాదు అదర్
ఓకే.
అని అంటే.
Jawahar Nagar municipal corporation పరిధిలోని సర్వే నంబర్ ఏడు వందల నాలుగు ఏడు వందల ఆరులో ఈ మధ్యకాలంలో కొంతమంది బీజేపీ నాయకులు ఈ ప్రాంతంలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టి, మేము ఏవైతే నిర్మాణాలు చేపట్టినో అవి అక్రమం, అవి తొలగించాలని చెప్పి ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారులు సూచించి ప్రభుత్వ అధికారులచే అవి నిర్మ నిర్మాణాలను తొలగించ తొలగించడం జరిగింది. మళ్ళీ అర్ధరాత్రి అక్రమంగా వాటి నిర్మాణాలు చేపట్టి ఏ అయితే గత ప్రభుత్వంలో ఐదు ఎకరాల స్థలాన్ని ఏడు వందల నాలుగు ఏడు వందల ఆరు సర్వే నెంబర్లో ఐదు ఎకరాల స్థలాన్ని క్రీడా ప్రాంగణాన్ని కేటాయించారో అది భూమి కబ్జాకు అవుతుంది. అది అధికార పార్టీ నాయకులే వాళ్ళ అధికార అండదండలతోనే కబ్జాకు గురవుతుంది అనడం సిగ్గుచేటని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంత బీజేపీ నాయకులకు నేను సూచన చేస్తా ఉన్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే కబ్జాలకు పాల్పడినో మీ నాయకుల్ని వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి, వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవలసిందిగా నేను మీకు సూచిస్తా ఉన్నా. దొంగలే దొంగలు అన్నట్టుగా వాళ్ళే పోయి అధికారులను కలిసి ఇలా ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తప్పు సుమా, ఇది మంచిది కాదు. ఏదైతే ఎవరైనా సరే, నేను మొన్ననే చెప్పిన క్లియర్గా మీకు ప్రెస్ మీట్లో, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఇంకా వగైరా వగైరా ఏ పార్టీ అయినా సరే చట్టం అనేది ఎవరి చుట్టం కాదు, అందరికీ ఒకే న్యాయం ఉంటుంది. ఎవరి అక్రమంగా అక్రమ నిర్మాణం చేపట్టినా వారి నిర్మాణం తొలగిస్తాం. ఏదైతే పేద ప్రజల కోసం ఈ జవహర్ నగర్ ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది. పేద ప్రజల అవసరాల కోసం ఈ ప్రభుత్వం కేటాయించిన పదమూడు ఏవైతే ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా తిరిగి స్వాధీనపరచుకొని ఈ పేద ప్రజలకు అండగా ఉండే విధంగా, పేద ప్రజలకు అవసరంగా తీర్చే విధంగా మా చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ దీనిపై వెంటనే అధికారులు స్పందించారు. జాయింట్ కలెక్టర్, కలెక్టర్ గారు స్పందించి తహసీల్దార్ గారికి అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈరోజు వెంటనే తహసీల్దార్ గారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు, సర్వేయర్ గారు వచ్చేసి ఏదైతే ఈ భూమి ఆక్రమణకు గురవుతుందో దాని అంతా కాపాడడానికి ఇప్పుడు హద్దులు నిర్ణయిస్తూ ఉన్నారు. మేము మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్తూ ఉన్నాం. వెంటనే దీని అంతా ఫినిషింగ్ చేసేసుకొని ఈ ప్రాంత యువకుల కోసం మేము వారికి అండగా ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం. మా కాన్సన్ ఇన్ఛార్జ్ గారు, మా గౌరవ మంత్రి వర్యులు శ్రీధర్బాబు గారు, రేవంత్ రెడ్డి గారు కూడా దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడ కూడా ప్రభుత్వ భూమిని ఆక్రమించే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మెయిన్ రోడ్ పైన గాంధీ అదేంది లైబ్రరీకి షీ టాయిలెట్కి పదిహేను వందల గజాలు కేటాయించారు కదా, దానిపైన కూడా ఇదే విధంగా పోరాటం చేస్తారా మీరు?
పదమూడు సర్వే నం పదమూడు ప్రొసీడింగ్స్ అయితే ఏవైతే ఉన్నాయో అది she toilets కావచ్చు, మోడర్న్ టాయిలెట్స్ కావచ్చు, ఏదైతే వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కావచ్చు, హెర్బల్ పార్క్ కావచ్చు, నర్సరీ కావచ్చు, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, డంపింగ్ యార్డ్ కావచ్చు,
దాదాపు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ హాల్కి కూడా రెండు ఎకరాల చిల్లర.
మినీ డంపింగ్ యార్డ్ కావచ్చు. నేను చెప్తున్నాను కదా, పదమూడు ప్రొసీడింగ్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా తిరిగి స్వాధీనపరచుకోవాలని చెప్పి మేము గౌరవ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. వారు కూడా వెంటనే దాన్ని కాపాడాలని చెప్పేసి సంబంధిత అధికారికి సూచనలు చేసిరు, దానికి ఆర్డర్ చేసిరు. అది వెంటనే ఈ మధ్య కాలంలోనే స్వాధీనపరచుకొని పేద ప్రజలకు అవసరాల నిమిత్తం ఆ స్థలాన్ని వాడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.